బాలల హక్కుల సాధన కోసం అధికారులందరూ బాధ్యతాయుతంగా పనిచేసినప్పుడే బాలలు సమాజాన్ని సంపదగా మార్చగలమని బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యురాలు బత్తుల పద్మావతి అన్నారు. నగరంలోని అంబేద్కర్ భవనంలో ఐదు జిల్లాల బాలల హక్కుల ఐదు జిల్లాల ప్రాంతీయ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ మాధురి అధ్యక్షత వహించారు. ప్రభుత్వ హాస్టల్స్లో చదువుతున్న బాలికలపై వార్డెన్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని మాధురి అన్నారు. బాలికల తల్లిదండ్రులు కూడా పిల్లల నడవడిక తెలుసుకుని జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉందని అన్నారు. బాలల హక్కుల పరిరక్షణకు లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా సక్రమంగా పనిచేసినప్పుడు మంచి సమాజాన్ని స్థాపిస్తామని తెలిపారు. అనేక జిల్లాల్లో బాలికలపై ఉపాధ్యాయులు ఎన్నో రకాలుగా మానసిక ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వాళ్ళు చెప్పలేని పరిస్థితుల్లో ఉంటున్నారని అన్నారు. దగ్గరలో ఉన్నటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లోనూ హాస్టల్స్లోనూ పర్యవేక్షణ తప్పనిసరిగా ఉండాలని అన్నారు. అది లేని కారణంగానే బాలికలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడు తీరు నచ్చని బాలికలు యూరినల్స్ వెళ్ళటానికి కూడా భయపడుతున్నారని, ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయని, అవన్నీ రూపుమాపేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. సదస్సులో అవగాహన చేసుకుని ముందుకు సాగాలని కోరారు. ఐదు జిల్లాల అధికారులు పాల్గొన్నారు.
ఫోన్ చేశాను, లో పెట్టండి అమ్మా నైట్ టైము అనగానే కేజీబీ. ఈరోజు ప్రకాశం, బాపట్ల, నెల్లూరు, గుంటూరు అన్ని ఐదు రీజనల్ మీటింగ్ అనేటువంటిది coordination and convergency with line departments related child acts to implementation of child rights మీద ఈరోజు కన్వర్జెన్సీ మీటింగ్ అనేటువంటిది ప్రాంతీయ సదస్సు మన ఒంగోలులో ఉంది అంబేద్కర్ భవనంలో. సో ఈ మీటింగ్కి అందరూ కూడా అధికారులు అందరూ వచ్చారు. Women and child welfare department నుంచి PDs, social welfare directors, deputy directors అందరూ కూడా అటెండ్ అయ్యారు. వేరియస్ లైన్ డిపార్ట్మెంట్స్ నుంచి అందరూ వచ్చారు. బాలలకి సంబంధించినటువంటి యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అవగాహన చేసుకొని గ్రాస్ రూట్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ కోసము ఎలా పనిచేయాలి, ఎలా సమన్వయంతో పనిచేస్తూ మన పిల్లల్ని ఎలా పర్యవేక్షించుకోవాలి, ఈ రైట్స్ అనేటువంటివి ఎలా ఇంప్లిమెంటేషన్ అయితే ఇంకా ఫ్రూట్ఫుల్గా ఉంటారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. పిల్లలందరూ కూడా స్కూల్లో కానివ్వండి, బయట కానివ్వండి, ఎవరు కూడా అబ్యూజింగ్ అనేటువంటిది జరగకూడదు. పిల్లలు చాలా నిరంతరం పర్యవేక్షణలో ఉండాలి, తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉండాలి, స్కూల్కి వచ్చిన తర్వాత అధికారుల పర్యవేక్షణలో ఉండాలి. కాబట్టి వాళ్ళందరికీ కూడా డెడికేషన్తో విద్యను అందించాలి అని చెప్పేసి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము ఒక గొప్ప ఒక సంకల్పం లాగా చేస్తూ ఉంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో సిబిఎస్ఈ సిలబస్ని ప్రవేశపెట్టడము, వారి ద్వారానే పిల్లలు అందరూ కూడా జాతి సంపద, ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు, రేపటి ప్రపంచ నిర్మాతలు కూడా పిల్లలే. కాబట్టి వాళ్ళ మీద ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయడము, అట్లాగే ఎక్కడా కూడా అబ్యూజింగ్ కానివ్వండి, చైల్డ్ లేబర్ కానీ, చైల్డ్ బెగ్గింగ్ కానీ, చైల్డ్ మ్యారేజెస్ కానీ, రన్ అవే, అబాండెంట్, సరెండర్, ఎటువంటి చిల్డ్రన్ ఎక్కడ ఉన్నా కూడా 1098కి కాల్ చేయాలని అందరూ కూడా సమన్వయంతో పనిచేసిన రోజు ఈ మంచి సమాజం అనేటువంటిది ఏర్పడుతుంది అని చెప్పేసి ఈరోజు అందరికీ కూడా.